తనువుని రుధిరంపు దారలే తడిపెను నీ తనువుని రుధిరంపు దారలే. వెలియైన యేసయ్యా బలి నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా. మంచిది. దేవుని వాక్యాన్ని మనం ఒక మూడు విషయాలు జ్ఞాపకం చేసుకొని సమయాన్ని ముగించుకోబోతున్నాం. తెరవండి, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయంలో నుంచి కొన్ని మాటలు 24 వచనాన్ని మనం చదువుకుందాం.
ఇది మీ కొరకైన నా శరీరము.
24 వచనం చదువు తల్లి.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
దానిని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని
చాలు. మంచిది. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు మీతో జ్ఞాపకం చేసి తర్వాత మనం ప్రభు బల్లలోకి సమీపించుదాం. ఏంటి అంటే, ఈ మొదటి మాట ఏమని జ్ఞాపకం చేస్తున్నా దేవుని బిడ్డలారా, పౌలు గారు చెప్తూ వచ్చారు కదా, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దేనిని చేయుడని ప్రభు చెప్పారు. ఆయన అంటారు, ఏమని చెప్తూ వచ్చారంటే, ఇదిగో నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని అని కొన్ని సంగతులు మాట్లాడుతూ అనేక సార్లు మన ఈ వాక్య భాగాన్ని విన్నాం. అయితే ఈరోజు ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, మొదటి మాట, మనము ప్రభు బల్లను సమీపిస్తున్నప్పుడు ఏం చేయాలంటే, ఆయన నీ కొరకే నా కొరకే మరణించాడని మనం జ్ఞాపకము చెప్పాలి. ఈ మొట్టమొదటి మాట, ఆయన నీ కొరకు నా కొరకు మనందరి కొరకు మరణించాడని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, నేనంటాను, మన కుటుంబములో పితరులు పెద్దలు ఎవరైనా మరణించిపోతే సంవత్సరం సంవత్సరం కూడా ఏం చేస్తూ ఉంటాం?
అసలు సంవత్సరం సంవత్సరమే కాదు, అసలు మా తాత ఉంటేనా మా మామ ఉంటేనా ఇది ఎట్టుండేది కాదు, అదట్ట జరిగేది, మా తాత ఉంటే ఇట్ట చేసేవాడు, మా అమ్మ ఉంటే ఇట్ట చేసేవాడు, ఇలా చేసేది, ఇలా సహాయపడేది అని ఎలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో, అలాగే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క ఆ రక్త మాంసాలలో పాలువారము అవుతున్నప్పుడు ఆయనను జ్ఞాపకము చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆ మాట యేసు ప్రభు వారు మనతో చెప్పారు కదా. యోహాను సువార్తలోని 6వ అధ్యాయములోని 53వ వచనం ఏమని చెప్తూ వచ్చారంటే, యేసు ప్రభు వారు అంటారు కదా, ఆ యోహాను సువార్త 6:53 అంటాడు,
కావున యేసు ఇట్లనెను,
కావున యేసు ఇట్లనెను,
మీరు మనుష్య కుమారుని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కాని
ఆయన రక్తమును త్రాగితేనే కానీ
మీలో మీరు జీవము గలవారు
మీలో మీరు జీవము గలవారు కారు, అంటే నిత్య జీవము గలవారు అని జ్ఞాపకం చేస్తూ వచ్చారు యేసయ్య.
కారు.
అంటే దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్తున్న చక్కని మాట ఏంటంటే, ఎవరైతే నా శరీరమును తిని నా రక్తమును త్రాగుతారో వారు నిత్య జీవము గలవారని ప్రభు చెప్తూ వచ్చాడు గనుక, కాబట్టి ప్రభు చెప్పిన మాట మనం మరువక జ్ఞాపకము చేసుకుందుము గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రభువు చెప్పినట్లుగా పౌలు గారు కూడా చెప్తున్నారు, ఆయన మరణాన్ని మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంట జ్ఞాపకం. నా కొరకు యేసయ్య నిలువెల్లా నలిగిపోయాడు, ఇదిగో నాగడి సాలవలే ఆయన వీపు దున్నబడుతూ వచ్చింది, కాళ్ళలో చేతుల్లో ఆయనకు మ్రేకులు కొట్టబడ్డాయి, తలపైన ముళ్ళ కిరీటం పెట్టబడ్డాడు, ఇదిగో ఆయన నా కొరకే ప్రక్కలో బల్లెపు పోటు పడుబడ్డాడని చెప్పి ఆయనను మన జ్ఞాపకము. దేవుని బిడ్డలారా చెప్పండి, నేను నన్ను జ్ఞాపకం చనిపోయినటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటే దుఃఖం వస్తుందా రాదా? బాధ కలిగిద్దా లేదా? దేవుని బిడ్డలారా కన్నీరు వస్తుందా రాదా? ఎందుకు ఈ మాటలు మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆయనను జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపము కలిగినటువంటి మనసుతో మనం ప్రార్థన, కన్నీరు కార్చి ప్రార్థన చేసి తర్వాత ప్రభు బలలో మనం చెయ్యి. దేవునికి స్తోత్రం అంటాడు ఆ దైవజనులు చక్కని పాటలు అంటాడు, నాదు పాపమే నిన్ను సిలువకు గురి చేసెను, కంజర నా దోషమే నిన్ను అణువణువున హింసించెను, నాదు పాపమే నిన్ను సిలువకు గురి చేసెను, నాదు దోషమే నిన్ను అణు.
నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం, నీవు కార్చిన పాడాలి. సిలువను చేరేదను విరిగిన హృదయముతోను, సిలువను చేరేదను. బలి నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో సిలువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, భక్తుడైన పౌలు గారు చెప్తున్న మాటల్లో మూడు మాటలు మీతో చెప్తున్నాను. ఒకటేమో, ఆయన నీ కోసం నా కోసం మరణించడనే జ్ఞాపకము చేసుకుని వలన. రెండోది, ఆత్మ పరీక్ష చేసుకుంటే పాపాన్ని మనం విడిచిపెడతాం. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం చదువుతారా?
కాబట్టి ప్రతి మనుష్యుడు
కాబట్టి ప్రతి మనుష్యుడు
తాను పరీక్షించుకొనవలెనని
తన్ను తాను పరీక్షించుకొనవలెనని అలాగు చేసి ఆ రొట్టెను తిని చాలు అంటాడు.
చేసి ఆ రొట్టెను తిని పాత్రలోని తాగవలెను.
ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను అని అంటాడు. ఏం చేయాలట? ప్రతి మనుషుడు ప్రభు యొక్క బల్లను, యేసయ్య రక్త మాంసములను సమీపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే స్వపరీక్ష చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో భక్తుడైన దావీదు గారి గురించి కొన్నిసార్లు మనం జ్ఞాపం చేశాం. 51వ కీర్తనలోనే ఆయన స్వపరీక్ష చేసుకుంటూ వచ్చాడు. 51వ కీర్తనలోని 2వ వచనంలో ఏమంటాడు తెలుసా?
పాపము పోవునట్లు నన్ను బాగా కడుగు.
51:2 అంటాడు, నా దోషము పోవునట్లు నన్ను బాగా కడుగయ్యా, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నన్ను బాగా కడుగు. పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు.
దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఆయన పరీక్షించుకోబట్టి, తన పాపమేదో తనకు తెలియబట్టి దేవుని బిడ్డలారా ఆయన అంటాడు, అయ్యా నా పాపము పోవునట్లు.
నన్ను పవిత్రపరచు.
నన్ను పవిత్రపరచు నాయనా, నన్ను కడుగయ్యా అంటాడు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత కొన్ని మాటలు నన్ను హిస్సోపుతో కడుగయ్యా అని మాట్లాడుతూ వచ్చాడు. ఏడో వచనమా? ఏడో వచనమేనా అంటాడు, నేను పవిత్రుడు నగునట్లు
నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము.
హిస్సోపుతో నా పాపము పరిహరించమంటూ వచ్చాడు. ఆ హిమము కంటను నన్ను తెల్లగా కడుగయ్యా, అయ్యా నా పాపం పోవునట్లు, నా దోషం పోవునట్లు నన్ను కడిగి పవిత్రపరచు నాయనా అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. నేనంటే నా మాట ఎందుకు చెబుతున్నంటే, యేసయ్య రక్త మాంసాలను మనం పాలువారం అవుతున్నప్పుడు, ప్రభు బలను మనం సమీపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే మనకు మనం పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. అయ్యో దేవా, నాకు తెలుసు, నాకు తెలియకు అయ్యా, నేను ఏ ఏ ఈ నెల దినాల్లో ఎన్ని ఆ పొరపాట్లు నేను చేశానునయ్యా, ఆ తెలియక ఆ పొరపాటున అపవిత్రమైన మాటలతో నేను పాపం చేశానేమో, చూడకూడనిటువంటి దృశ్యాలు చూసి నేను పాపం చేశానయ్యా నీకు విరోధముగా, ఇదిగో నా ఆలోచనలలో నా తలంపుల్లోని కూడా అయ్యా వ్యర్థమైనటువంటి తలంపుల చేత నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించు నాయన అని చెప్పి స్వపరీక్ష చేసుకుని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలో తెలుసా? మన పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనలను అంటాడు కదా, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో అంటాడు కదా, ఆయన మన ప్రభు యేసుక్రీస్తు వారు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆ యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులనుగా ఆయన మనలను కడిగి పవిత్రపరుస్తాడు. పాట పాడుతాం కదా, కానీ దాన్ని ఆచరించు. ఏమని పాట మనం పాడుతాం? ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారన హృదయం, ప్రియ యేసు నిర్మించితివి ప్రియమారన హృదయం, నీ రక్త ప్రభావమున నా రోత హృదయంబును, నీ రక్త ప్రభావమున నా రోత హృదయమును పవిత్రపరచుము తండ్రి ప్రతి పాపమును. పాడాలి. పవిత్రపరచుము తండ్రి ప్రతి హల్లెలూయా. పాత పాట ఏం చెబుతున్నంటే, పాట ఒకటి పాడటం అనుకోవచ్చు. పాట పాడుతున్నప్పుడు ఆ పాటలో మాధుర్యాన్ని మనం గ్రహిస్తే అప్పుడు నీ హృదయం ఏమైందంటే స్పందిస్తుంది. నీ హృదయం ఆటోమేటిక్గా పశ్చాత్తాపానికి నిన్ను గురి చేసి నీ పాపములన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి హృదయంతో ప్రభు బలులను చెయ్యి వేస్తావు. ఇంకా ఒక ఆయన వెనకటికి ఒక పాట పాడాడు, నాకు రాదు కానీ, పాపపు నేత్రములు తొలగించుము నాలోన పరిశుద్ధ హృదయమును దయచేయుము నా ప్రభువా. వెనకటికి భక్తులు చాలా అద్భుతమైనటువంటి పాటలు రాశారు. ఆ పాటలో మాధుర్యం ఏం చెబుతుందంటే, పాపపు నేత్రములు తొలగించయ్యా, పరిశుద్ధ హృదయాన్ని నాకు దయచేయ్యా. అప్పుడు నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో, ఎప్పుడు ఒప్పుకున్నప్పుడు దేవుడు నీ పాపాలు క్షమించి నీ హృదయాన్ని, కొంతమందికి అప్పుడప్పుడు మనసులో ఉన్న వేదన బాధ మరొకరితో పంచుకున్న తర్వాత భారం అంతా తీసేసినట్టుగా అనిపించింది. అలాగే దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దేవుడు నీ మనస్సును కుదుటపరుస్తాడు, నీలో నీ మనసుకు నెమ్మది కలిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? పశ్చాత్తాప్తురాలవై పశ్చాత్తాప్తుడవై నువ్వు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు నీ పాపములన్నీ తీసివేస్తాడు. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో దేవుని బిడ్డలారా, అదే మన రెండో మాట ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆ స్వపరీక్ష చేసుకుని దేవుని సన్నిధిలో ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. ఇంకా అందుకే దావీదు గారు ఏమంటాడు తెలుసా? అయ్యా, నీ రక్షణానందాన్ని నాకు మరలా పుట్టించు. 51వ కీర్తనలు అంటాడు, నూతనముగా పుట్టించయ్యా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసివేయవద్దని మాట్లాడుతూ వచ్చాడు. ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుడు నిన్ను దర్శించి మాట్లాడుతున్న చక్కని మాట ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి అంటాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటి ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందుతాడు. నువ్వు కనికరించబడాలనుందా? ప్రభు పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టు. మూడో మాట మనం చూస్తే ఆ మాటతో మనం ముగించుకుందాం. అదే కొరింథీ పత్రికలు 11:26 వచనంలో సెకండ్ వర్డ్ చదవండి.
ప్రభు వచ్చు వరకు
ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. చాలు. ప్రభు వచ్చు వరకు ఆయన మరణాన్ని ప్రచురము చేయాలి. అంటే ఎవరు చేయాలి? యేసయ్య రక్తమాంసాలు పాలివారమైన మనం, ప్రభు యొక్క శరీరాన్ని ప్రభు యొక్క రక్తాన్ని తీసుకుంటున్నటువంటి మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? వెళ్ళి ఆయన పని చేయాలి. యేసయ్య పని ఏం చేయాలయ్యా? సువార్తను ప్రకటించాలి. ప్రచురము చేయటం అంటే సువార్తను ప్రకటించాలి. దేవుని చేత ఎన్నో మేలులు పొందుకున్న నీవు, ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు రుచి చూసినటువంటి నీవు లోకములోనికి వెళ్ళి ప్రకటించాలి. అనేకులకు యేసయ్య సిలువ ప్రేమను గురించి నువ్వు ప్రకటించాలి. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, మరి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కొందరు వ్యక్తులను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఏం చెబుతున్నానంటే, లూకా సువార్తలోని లేక మత్తయి సువార్త 9:31 వచనంలో ఏముంటదంటే, లూకా సువార్త 9:31 ఏముంటదంటే,
అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి.
మత్తయి సువార్త 9:31 ఉంటుందన్నమాట. ఎవరు అంటే ఇద్దరు గుడ్డి వారు కనపడతారు. ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసు ప్రభు వారు దారిని పోతా ఉంటే వాళ్ళు కూడా ఆయన ఎమ్మడిపోతూ అంటున్నారు, అయ్యా కరుణించయ్యా, సహాయం చెయ్యయ్యా అని చెప్పేసి వాళ్ళకి ఆకలి వేస్తే ప్రభు వాళ్ళు బాగు చేసి అంటాడు కదా, ఇదిగో మీరు ఎవరితో ఏమీ చెప్పొద్దు అని అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ దేశమంతటా కూడా ఆయన గురించి ప్రచురము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రభునామాన్ని కనపరుచుకుందాం. Praise the lord, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన చెప్పొద్దు అన్నా కూడా ఇదిగో మేలు పొందుకున్న వాళ్ళు, రక్షణ పొందుకున్న వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆయన గురించి అనేకులకు అసలు రాశారు, దేశమంతటా కూడా ప్రకటించారు, ప్రచురము చేసిరి అని చెప్పి రాశారు. ఇంకా మన లూకా సువార్తలోనికి 2వ అధ్యాయం 17 వచనం చూస్తే, లూకా సువార్త 2:17 ఇదిగో గొర్రెల కాపరులు ఏం చేస్తూ వచ్చారంటే, దేవదూత వచ్చి ఆ వాళ్ళతో చెప్పినటువంటి మాట ప్రకారంగా యేసు ప్రభు వారు పశువుల శాలలో పశువుల తొట్టులో పరండు పెట్టినటువంటి యేసయ్యను చూచి ఆ తర్వాత తిరిగి వెళుతూ ఏం చేస్తూ వచ్చారంటే యేసయ్యను గూర్చి చాటి చెప్తూ వచ్చారు. యేసయ్యను గూర్చి అనేక మందికి ప్రచురము చేస్తూ వచ్చారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తారంటే, ఇదిగో ఆనాడు గొర్రెల కాపరులు ప్రచురము చేసినట్లుగా, అనేకులకు ప్రకటించినట్లుగా, ఇదిగో ఆ కళ్ళు లేని వాళ్ళు కళ్ళు పొందుకోగానే యేసయ్యను గురించి దేశమంతా చెప్పినట్లుగా నీవు నేను కూడా ఏం చేయాలంటే అనేకులకు చెప్పండి యేసయ్య మాటలు నేను అంటున్నా సాక్ష్యం. ఏడేమో పాట పాడతావు, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు, సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు, సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను, సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యమిచ్చుట కొరకు నన్ను స్వామి రక్షించెనంచు, రక్షించెనంచు సాక్ష్యమిచ్చేదా. హల్లెలూయా. ఏడేమో పాట పాడుతూ బయటికి వెళ్ళాక అంటారు ఏదో మూసిన ముత్యమాల, నోరు తెరవరు. దేవుని గురించి అయితే నోరు తెరవరు, కానీ భర్త మీద అయితే పెళ్లి రోజు చీర తేలేదు, పుట్టినరోజు చీర తేలేదు, పండగ అయితే పట్టు చీర తీసుకోలేదు. అక్కడ యుద్ధం నోరెట్లేసి తెలుసా? ఏ గుద్దులాటేయక. దేవుని బిడ్డలారా, దేవుని కోసం నీ నోటిని వాడు, దేవుని కోసం నువ్వు ప్రచురము చేయి. దేవుడు నిన్నేం చేస్తాడు తెలుసా? అంచెలంచెలుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను అభివృద్ధి పరచాలంటే దేవుని బిడ్డలారా ఏం చెబుతుందంటే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ మాటతో నేను ముగిస్తున్నాను కదా. ఏం చెబుతున్నంటే ప్రచురము చేయాలి. బైబిల్ రాశారు అనేకమైన సంగతులు ఉన్నాయి, కానీ ఆ లూకా సువార్తలోనే 2వ అధ్యాయం 20వ వచనంలో రాశారు. ఆ గొర్రెల కాపరులంట వారు విన్న వాటిని కన్న వాటిని ఏం చేశారంటే ప్రచురము ప్రకటిస్తూ వచ్చారు. మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను ప్రభు వల్ల పాలు పంపులు పొందే మనం ఏం చేయాలో తెలుసా? అనేకులకు యేసయ్య శిలువ ప్రేమను ప్రచురపరచాలి, అనేకులకు తెలియచేయాలి. అమ్మా, నీకోసం నా కోసం యేసయ్య ప్రాణాన్ని పెట్టాడు, రక్తమంతయు కూడా ధారపోసాడు. ఇదిగో ఆయన మన పాపముల విషయమై తన ప్రాణాన్ని అర్పించాడు అని చెప్పేసి యేసయ్య ప్రేమను నువ్వు ప్రకటించావనుకో, నేను అంటున్నాను 10 మందికి చెప్తే ఒక్కరు రక్షించబడిన ఆ ఒక్క ఆత్మను రక్షించవంటే పరలోకంలో ప్రభు నీ కొరకు ఏం చేస్తాడో తెలుసా? జీవ కిరీటాన్ని దాచిపెట్టాడు, నీతి కిరీటాన్ని, వాడబారని మహిమ కిరీటాన్ని నువ్వు పొందుకుంటావు. ఆయన నువ్వెంత మందిని రక్షిస్తావో, ప్రభు పాదాల దగ్గరకు నడిపిస్తావో, అందుని బట్టి ఆయన నీకు అతి శ్రేష్టమైనటువంటి బహుమానాలు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఇక నుంచైనా సరే నువ్వెంత మందిని నీ ద్వారా ప్రభు దగ్గరకు రక్షిస్తావో నా దేవుడు నీకు కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు నీతికి విశ్వాసము కాచినావు, జయ జీవితము ఇచ్చినావు. విశ్వాసము పాడాలి, జయ జీవితము ఇచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ. ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ ఆనందము నీవేగా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కాబట్టి అలాంటి కిరీటాన్ని నీవు నేను మనమందరం కూడా పొందుకున్నట్లుగా ఏం చేయాలంటే అనేకులకు దేవుని మాటలు ప్రకటించే వారముగా ఉందుముగాక. మరలా మూడు మాటలు రిపీట్ చేస్తాను, చెప్పండి. మొదటి మాట, యేసయ్య మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది, మనకు మనం స్వపరీక్ష చేసుకోవాలి. మూడోది, అనేకులకు ప్రచురము చేయాలి, ప్రకటించాలి సువార్త. ఈ మూడు మాటలను దేవుడు మన వినికిడిలో దీవించినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, మోకరించుదాం. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుందాం. అనేకమైన సంగతులు మనం వింటూ వచ్చాం, ప్రార్థన చేసుకుందాం. ఇదిగో మనం మొదటగా మాట్లాడుకున్నటువంటి ఆ వర్తమానములో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు కదా. పితరుల యొక్క పారంపర్యాచారాలు మనం ఆచరించకూడదని దేవుడు స్పష్టముగా మనతో మాట్లాడుతూ వచ్చాడు. లోకపు ఆశలు, లోకపు ఇచ్చలు మనకి ఇదిగో ఉండకూడదని దేవుడే జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మరి మధ్యాహ్న కాల సమయంలో ఈ రెండవ వర్తమానములో దేవుడు మనతో మనం మాట్లాడుతూ వచ్చాడంటే, ఇదిగో ఆయన సిలువ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రెండవది ఆయన యొక్క దేవుని బిడ్డలారా చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. పరీక్షించుకోమన్నాడు. మనకు మనం స్వపరీక్ష చేసుకోవాలి. ప్రభు బలను మనం సమీపిస్తున్నప్పుడు ఇదిగో మనం ఎలా ఉంటున్నాము ఒక్కసారి నీకు నువ్వు పరీక్షించుకుంటావా? ప్రభు నీతో మాట్లాడుతూ వచ్చాడు, ప్రభు నిన్ను దర్శిస్తూ వచ్చాడు. ఈ ప్రశస్తమైన వేళ, ఈ ప్రత్యేకమైన సమయంలో విన్న మాటలు బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మూడో మాటలు విన్న వాటిని, కన్న వాటిని ప్రచురము చేస్తూ వచ్చారు గొర్రెలు కాపరులు. ఇదిగో గుడ్డివారు బాగుపడిన తర్వాత దేశమంతటా ప్రచురము చేస్తూ వచ్చారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి నువ్వు ఎలా ఉన్నావు? ఎన్నో దేవుని చేత గొప్ప కార్యాలు పొందుకున్నావు, మేలులు పొందుకున్నావు, ఆశీర్వదించబడ్డ అయినా సరే నువ్వు ప్రచురము చేయట్లేదా? అయినా సరే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు వెనకంజ వేస్తున్నావా? దేని విషయంలో వెనకంజ వేస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శించి మాట్లాడుతున్నాడు. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకున్నా ప్రతి వారు కూడా.